మనుష్యుడు మరణం పొందటం ప్రక్కింటి వాళ్ళకి సంతోషమే, పొరుగింటి వాళ్ళకి సంతోషమే. ఎదురింటోడు చస్తే పొరుగింటోడు బాగా ఎదురుగా వచ్చేమో అమ్మమ్మమ్మమ్మ ఎంత ఘోరం జరిగిపోయిందమ్మా అంటాడు. చాటుకు వెళ్ళిన తర్వాత చావాలి, ఆడు ఎప్పుడు చస్తాడా అని చూస్తున్నా అని అని అంటారు వాళ్ళు. ఆ ఎదురింటి అమ్మాయిని ఆ అమ్మాయి భర్త కొట్టాడు అనుకో, అయ్యా కొట్టబాకు పోనీ అయ్యా పోనీ అయ్యా అంటది కానీ అడ్డం రాదు. ఎందుకని కొట్టాలి దీన్ని నేను చూడాలని. అయితే జరిగే సత్యాలు ఇవన్నీ వాస్తవాలు. ఆ తర్వాత వాడు కొట్టి బయటకు వెళ్ళిపోయాడు అనుకో, అమ్మో ఆ ముదనష్టపోడు కొట్టే దెబ్బలకు అడ్డం వద్దామని అనుకున్నాను, అమ్మా ఆడి దెబ్బ నా మీద పడితే ఏమవుతానో అని రాలేదు అని చెప్పుద్ది. ఒట్టిదే కొట్టాలని చూసింది. ఇక అక్కడికి భార్య ముందేమో భర్తను తిట్టి ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో అంటుంది, చూసావా నేను వెళ్ళాను దాన్ని కొడుతున్నాడమ్మో ఏమేమి దెబ్బలు కొట్టాడు అని చెప్పాను అని అంటది. అట్ట తన్నకపోతే అది మాట ఏంటిదా, దాన్ని అట్టగే తనాలి, ఎప్పటి నుంచో చూస్తున్నా ఈడు ఎప్పుడు తంతాడా ఎప్పుడు తంతాడని. కానీ ఆడికి ఇప్పుడు వచ్చిందో రాసం సన్నాసి, ఎప్పుడో తనాల్సింది అసలు ఈ తనులు అని అని అంటారు. మళ్ళీ సాటుకు వెళ్ళి అంటే ఎవరిని నమ్ముతావు నువ్వు? వెటకారాలు కాదు, నవ్వులు కాదు, ఇవి నిజాలు. ఈ సమాజం అలాగే ఉంది ఇప్పుడు. ఒక కాపురం పచ్చగుంటే వారవలేరు, ఒక కుటుంబం చక్కగా వర్ధిల్లితే వారవలేరు, ఒక మనుష్యుడు దీర్ఘాయుషుతో బ్రతకడాన్ని వారవలేని లోకంలో నువ్వు బ్రతుకుతున్నావు. అలాంటి పరిస్థితుల్లో ఉండే ఈ మనుషులు కొంతమంది మీద చేతబడులు, కొంతమంది మీద చెల్లంగులు, కొంతమంది మీద దిగదుడుపులు, కొంతమంది మీద పసుపు నీళ్లు, ఇంకో కొంతమంది పసుపు కుంకపు నీళ్లు, ఇంకొంతమంది ఎండుమిరపకాయలు, పసుపు లేదా వెంట్రుకలు, ఇవన్నీ ఉపయోగిస్తూ ఉన్నారు. అందుకే దేవుడేమంటున్నాడనంటే ఇలాంటి పనికిమాలిన పనులు చేసి అర్ధంతరపు మరణాలు పొందుతున్న ఈ లోకపు మనుషులను అంటున్నాడు, మేలు పొందుచు బ్రతక గోరువాడు ఎవడైనా ఉన్నాడా అని ఆయన చూస్తూ ఉన్నాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. గుంటూరులో జూలై ఇరవై ఒకటవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. అనంతపురంలో జూలై ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. డోన్లో జూలై ఇరవై నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. పెద్ద డోర్నాలలో జూలై ఇరవై ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. రేపల్లెలో జూలై ఇరవై ఆరవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. వినుకొండలో జూలై ఇరవై ఏడవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
ఈమె ఈ గుంటూరు వాస్తవ్యులు. ఈమెకు ఒక ఆశ, దేవా నేను టీవీ పరిచర్య కొరకు ఐదు వేలు కానుక నేను సేవకునికి అందిస్తాను అని చెప్పేసి ఈమె తీర్మానం చేసుకుని ఉండగా, దేవాది దేవుని దయ వలన గత రెండు వారాల క్రితం ఈమె ఆ ధనాన్ని దైవజనులకు టీవీ స్పాన్సర్ చేయడానికి ఐదు వేలు ఇచ్చి ఉండగా, ఈ రోజున అరవై వేల రూపాయలు విలువ చేసే బంగారు ఆభరణాన్ని తాను తన యొక్క బిడ్డ కోసం కొనడానికి దేవుడు సహాయం చేసి ఉన్నారు. చప్పట్లు తరుస్తూ ప్రభువుని కనపరుద్దాం.